దేవతలు కట్టించిన పురాతనమైన ఆలయం. ముత్తాతపు కాలపు నాటి పురాతనమైన విగ్రహాలు. శ్రీ రుక్మిణి సత్యభామల సమేత వేణుగోపాల స్వామి ఆలయం. ఈ ఆలయాన్ని వెయ్యి సంవత్సరాల నాటి ఆలయంగా చెబుతారు. ఈ ఆలయంలో గోడలపైన రామాయణ సీనులతో గొప్పగా చెక్కబడి ఉంటాయి. ఈ ఆలయం చౌళుక్య కాలంలో నిర్మించబడిందని చెబుతారు. Hi friends, welcome back to my channel Nani temple vlogs. Present నేను ఉన్న ప్లేస్ వచ్చేసి Hamsaladeeviలో అయితే ఉన్నా ఫ్రెండ్స్. ఇవాళ మీకు ఒక టెంపుల్ని అయితే చూపించబోతున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి స్వయంగా దేవతలు నిర్మించిన టెంపుల్ ఫ్రెండ్స్. దేవతలే వచ్చి ఒక్క రాత్రిలో పూర్తి చేసిన దేవాలయం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, శ్రీ రుక్మిణి సత్యభామల సమేత వేణుగోపాల స్వామి ఆలయం పురాతనమైన ఆలయంగా చెబుతారు ఫ్రెండ్స్. ఈ ఆలయాన్ని ఎదర మనకు వైట్ కలర్లో కనిపించే గాలిగోపురం వచ్చేసి ఇది గుడి ధర్మకర్తలు అయితే కట్టారంట ఫ్రెండ్స్. ఐదు అంతస్తులు. కింద బ్లూ కలర్లో కనిపించేది అయితే దేవతలు కట్టారని చెప్తారు. గుడి మొత్తం దేవతలు నిర్మించారని చెప్తారు ఫ్రెండ్స్. ఆ పైన వైట్ కలర్లో కనిపించేది మాత్రం గుడి ధర్మకర్తలు అయితే కట్టారంట. ముత్తాతల కాలపు నాటి పురాతనమైన విగ్రహాలు ఫ్రెండ్స్. ఈ విగ్రహాల పేర్లు ఏంటో కింద కామెంట్ అయితే చేయండి.
ఇక్కడికి వచ్చిన భక్తులందరూ పక్కనే ఉన్న Hamsaladevi బీచ్లో స్నానం చేసి వచ్చి ఈ గుళ్ళో స్వామివారి చుట్టూ ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శించుకుంటే కనుక వాళ్ళ పాపాలు అన్నీ నశిస్తాయనేసి చెబుతారు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చే భక్తులందరూ ఈ స్వామివారిని దర్శించుకుంటే వాళ్ళ పాపాలు పోతాయని ఎలా నమ్ముతారంటే, పూర్వం పాపాత్ములందరూ వెళ్ళి గంగానదిలో స్నానం చేసి తమ తమ పాపాలను అయితే పోగొట్టుకునే వాళ్ళంట. అప్పుడు గంగాదేవి వాళ్ళ పాపాల మూలంగా అపవిత్రమైతే అయింది. ఆ పాపాల మూలంగా అపవిత్రమైంది అనేసి గంగాదేవి మహావిష్ణువుని అయితే ప్రార్థించింది అనమాట. ప్రార్థించగానే మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి, వీళ్ళ పాపాల మూలంగా నువ్వు నల్లగా మారిపోయావు కాబట్టి నువ్వు నల్లని కాకి రూపాన్ని దర్శించి వివిధ తీర్థాల్లో స్నానం చేస్తూ ఉండు. ఏ తీర్థంలో అయితే నువ్వు స్నానం చేస్తున్నప్పుడు నీ మలినం వదిలి హంసరూపంలో స్వచ్ఛంగా మారుతావో అది దివ్య పుణ్యక్షేత్రం అవుతుంది అనేసి మహావిష్ణువు చెప్తాడన్నమాట. గంగాదేవి కాకి రూపాన్ని ధరించి వివిధ తీర్థాల్లో స్నానం చేస్తూ కృష్ణవేణి సాగర సంగమంలోకి వెళ్ళి కూడా స్నానం చేసింది. అప్పుడు ఆమెకి కాకి రూపం నశించి హంసరూపం వచ్చింది. ఆ హంసలా మారిన హంస వచ్చేసి ఈ వేణుగోపాల స్వామి గుడి చుట్టూరు ప్రదక్షిణాలు చేసి స్వామివారిని అయితే దర్శించుకుంటుందంట. ఆ దర్శించుకున్న సమయంలో అక్కడ వాళ్ళు అక్కడ ఉన్న భక్తులు ఆ హంసను చూసి ఆశ్చర్యపోయి, ఇలా చేస్తే మన పాపాలు కూడా పోతాయి అనేసి భక్తులు అప్పటి నుండి అలా హంసల దీవిలో స్నానం చేసి వచ్చి ఈ వేణుగోపాల స్వామిని కూడా దర్శించుకునే వాళ్ళంట. ఈ గుడికి రాకముందు ఇదే ఊర్లో ఉన్న ఇంకో గుడికి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. ఆ గుడి వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ వీడియో కూడా చూసి ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ అయితే చేయండి. ఈ ఆలయానికి ఒక చరిత్ర అయితే ఉండేదని ఫ్రెండ్స్. ఆ చరిత్ర మా ఫ్రెండ్ అయితే చెప్తున్నాడు. అలాగే ఈ ఆలయం వచ్చేసి వెయ్యి సంవత్సరాల నాటి ఆలయం అంట ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ చెప్తున్నాడు, చెప్తూ ఈ ఆలయాన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
అంతేకాకుండా ఈ ఆలయం లోపల గోడలపైన రామాయణ శ్రేణులతో గొప్పగా చెక్కబడి ఉన్నాయి. అందుకే ఈ ఆలయాన్ని దేవతలు కట్టించిన ఆలయంగా చెబుతారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎదర గాలి గోపురం అయితే ఎలా ఉందో వెనకాల. ఈ ఆలయం చుట్టూరు గోడలపైన స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి, స్వామివారి ఫోటోలు కూడా ఉన్నాయి. చూడండి, పురాతనమైన టెంపుల్గా ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూస్తున్నారు కదా గోపురం అయితే ఎలా ఉందో. ఈ ఆలయానికి మూడు గోపురాలు అయితే ఉన్నాయి. ఈ దేవాలయాన్ని అప్పట్లో తూర్పు చాళుక్యుల కాలం నాటి దేవాలయంగా చెబుతారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, టెంపుల్ చుట్టూరు విగ్రహాలే ఉన్నాయి. టెంపుల్ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చే భక్తులు కంపల్సరీగా ఈ స్వామివారిని అయితే దర్శించుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుంటా. బాయ్.